Friends, welcome to my stories. నేను ఈరోజు చెప్పబోయే కథ పేరు పట్టుదల. రంగనాథుడికి పన్నెండేళ్ల వయసు వచ్చినా వాడికి గురుకులంలో ఏమాత్రం చదువు అబ్బడం లేదు. ఆ మధ్య జరిగిన అతి తెలివైన పరీక్షల్లో కూడా వాడు తప్పు తప్పి కూర్చున్నాడు. దానితో వాడికి బాధలు మొదలయ్యాయి. తండ్రి వాడిని ఎందుకు పనికిరాని వెధవ అని తిట్టాడు. ఇది వరకు తను ఏది కోరితే అది వండి పెట్టే తల్లి ఇప్పుడు వేళకు అన్నం కూడా సరిగా పెట్టడం లేదు. ఇదంతా రంగనాథుడికి చాలా బాధ కలిగించింది. కానీ తిరిగి పరీక్షకు తయారవ్వాలంటే చిరాకు, విసుగు కలుగుతున్నది. ఒకరోజు వాడు దిగులుగా ఇంటి అరుగు మీద కూర్చున్నాడు. క్రితం రోజు మిత్రులతో కలిసి ఆడుకుంటూ రాయి తగిలి వాడి కాలు బొటన వేలికి చిన్న గాయమైంది. దాని మీద ఈగ ఒకటి వాలి బాధ కలిగిస్తున్నది. దాన్ని ఎంత తోలినా పోయినట్టే పోయి తిరిగి వస్తున్నది. దాంతో వాడు పట్టరాని కోపంతో ఛీ ముదనష్టపుదానా అంటూ అరిచాడు. ఆ సమయంలో వీధిన పోతున్న ముకుందం అనే అధ్యాపకుడు రంగనాథుడి అరుపును విని వాణ్ణి అడిగి సంగతి తెలుసుకుని, చూడు రంగా, అల్పజీవి అయిన ఒక చిన్న ఈగకే తనకు కావాల్సిన దానిపై అంత పట్టుదల ఉంటే అన్ని జీవుల కంటే తెలివైన శక్తి కలిగిన మనిషికి ఎంత పట్టుదల ఉండాలో చెప్పు అన్నాడు. ఆ మాటలు వింటూనే రంగనాథుడు ఆలోచన పడ్డాడు. అంతే, ఆ రోజు నుంచి మనసు లగ్నం చేసి పట్ట పట్టుదలతో చదివాడు. నెల రోజుల తర్వాత పరీక్షకు వెళ్ళి ప్రశ్నించ ప్రశ్నలన్నింటికీ తగిన జవాబులు రాసి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడయ్యాడు. తరువాతి కథ చెప్పుకుంటే దేవుడు. ఒకప్పుడు విదర్భ దేశంలో మహేంద్రుడు అనే పేరు మోసిన ఇంద్రజాలికుడు ఉండేవాడు. ఆయన రాజులను మహారాజులను మెప్పించి బిరుదులను పొంది అంతులేని ధనం సంపాదించాడు. అయితే ఆయన దానకర్ణుడి లాంటి వాడు కావటం చేత ఆయన సంపాదనలో చాలా భాగం ఆయన చేతి మీదుగా ఖర్చు అయిపోయింది. మహేంద్రుడి కొడుకు జితేంద్రుడు ఇంద్రజాల విద్యలో తండ్రిని మించినవాడు. కానీ అతని కాలంలో ఇంద్రజాల విద్యకు ఆదరణ తగ్గిపోయింది. రాబడి సన్నగిల్లిన జితేంద్రుడు తండ్రిలాగా దాన ధర్మాలు చేసి పేదరికం వాత పడ్డాడు. జితేంద్రుడికి ఇద్దరు కొడుకులు. తన కొడుకుల ఇద్దరికీ తన అతను ఇంద్రజాల విద్యలు నేర్పాడు. అది కుల విద్య కావటం చేతను, మునుపటిలా ఇంద్ర తిరిగి ఇంద్రజాల విద్యకు ఆదరణ పెరగ పెరగవచ్చుననే ఆశ ఉండటం చేతను అతడు తన కొడుకులకు ఇతర విద్యలేమీ చెప్పించలేదు. జితేంద్రుడి పెద్ద కొడుకు రాముడు విరివిగా డబ్బు ఖర్చు పెట్టే మనిషి. చిన్నతనంలో తండ్రి వాడికి అడిగినప్పుడల్లా డబ్బులు ఇచ్చేవాడు. పరిస్థితులు మారిన సంగతి వాడి బుర్రకు ఎక్కలేదు. అందుచేత అడిగినప్పుడు తండ్రి డబ్బులు ఇవ్వకపోతే ఇంట్లోనే దొంగతనాలు చేయసాగాడు. ఇది తెలియగానే జితేంద్రుడు పట్టరాని ఆగ్రహం వచ్చి రాముడిని చావగొట్టాడు. రాముడు ఆ రోజే అలిగి ఎటో పారిపోయాడు. తిరిగి ఇంటికి రానే రాలేదు. కోపంతో కొట్టినా రాముడంటే వాడి తండ్రి వాడి తల్లిదండ్రులకు అమితమైన ప్రేమ. వాడు వెళ్ళిపోయాక వాళ్ళిద్దరూ వాడి కోసం బెంగపడి మంచం పట్టి కొద్ది కాలంలోనే చచ్చిపోయారు. దాంతో జితేంద్రుడి రెండో కొడుకు చంద్రుడు ఒంటరివాడై వీధుల పా చంద్రుడు మనోనిబ్బరం కలవాడు. వాడు ఊళ్ళ వెంట తిరిగి వీధుల్లో గారడీలు చేస్తూ తన గారడీలు చూసిన వాళ్ళు ఇచ్చే చిల్లర డబ్బులతో పొట్ట పోసుకుంటూ ఆ సంపాదనతోనే తృప్తిపడి కాలక్షేపం చేస్తున్నాడు. ఒకనాడు చంద్రుడు ఒక వీధిలో గారడీ చేయనారంభించాడు. అది చూడడానికి చాలామంది పిల్లలు చేరారు. వారి నుంచి డబ్బులు రావని తెలిసి కూడా చంద్రుడు తన ఇంద్రజాలంతో వాళ్ళను ఆనందింపచేస్తున్నాడు. ఇంతలో పక్కనున్న ఇంటి నుంచి ఒక చిన్నవాడు ఏడుస్తూ గట్టిగా వినిపించింది. చంద్రుడు తన గారడీ ఆపి ఆ ఇంట్లోకి వెళ్ళి చూస్తే ఒక ఇల్లాలు తన నాలుగేళ్ల కొడుకును పట్టరా పట్టుకుని చావగొట్టేస్తున్నది. ఆ పిల్లవాడి తండ్రికి పెద్ద జబ్బు చేస్తే ఆమె దేవుడికి మొక్కుకున్నదట. జబ్బు తగ్గిపోతే వారం రోజుల పాటు ఇల్లి ఇంటిల్లిపాది మధ్యాహ్నం దాకా ఉపవాసం ఉండి దేవుడి దర్శనం చేసుకుని తర్వాత భోజనం చేస్తామని ఆమె మొక్కుకున్నది. దేవుని అనుగ్రహం వల్ల జబ్బు నయమైంది. ఎలాగో ఆరు రోజులు గడిచాయి. ఇవాళ కుర్రవాణ్ణి మధ్యాహ్నం దాకా ఆపడం కష్టమైపో కష్టమైపోతున్నది. వాడు ఆకలితో ఆకలితో అని ఏడుస్తున్నాడు. ఆమె దేవుడి దర్శనానికి వెళ్ళవలసి ఉన్నది. మంచిగా చెబితే వాడు వినడం లేదని ఆమె వాణ్ణి దండిస్తున్నది. పిల్లవాణ్ణి ఆకలితో మార్చటమే కాక వాణ్ణి కొట్టడం అన్యాయమని చంద్రుడికి అనిపించింది. వాడు ఆమెతో వినయంగా, అమ్మా, చిన్నపిల్లలలో దేవుడున్నాడంటారు. ఈ పిసి ఈ పసిపిల్లవాడిలో దేవుణ్ణి చూడలేని మీరు ఏ దేవుణ్ణి చూడబోతున్నారో నాకు తెలియడం లేదు అన్నాడు. ఆమె ఈసడింపుగా, అందుకే నీ బ్రతుకు ఇలా ఉంది. వీడిలో నిజంగా నీకు దేవుడు కనిపిస్తే వీణ్ణి కాస్త కనిపెట్టి ఉండు. నేను దేవుడి దర్శనం చేసుకొని వచ్చి నీకు భోజనం పెడతాను అన్నది. చంద్రుడు సరే అని చిన్నపిల్లవాణ్ణి మాయమాటలతో చిన్న చిన్న గారడీ పనులతోనూ మరిపించగలిగాడు. ఆమె కొంతసేపటికి తిరిగి వచ్చి చంద్రుడిని మెచ్చుకొని వాడికి కూడా భోజనం పెట్టింది. భోజనమయ్యాక చంద్రుడు ఆమెతో, అమ్మ, కన్న కొడుకు కంటే ఎక్కువ అని మీరు అనుకుంటే దేవుడు ఎక్కడ ఉన్నాడో నాకు చూడాలని ఉంది. ఆమె నవ్వి, దేవుడంటే మామూలు దేవుడు అనుకున్నావా? ప్రత్యక్ష దైవం. నీతో మాట్లాడతాడు, నీ ప్రశ్నలకు సమాధానాలిస్తాడు, నిన్ను చల్లగా చూసి నీ బాధలన్నీ పోగొడతాడు అన్నది. చంద్రుడి కుతూహలంగా మరింత ఎక్కువైంది. అతను ఆమె చెప్పిన చోటికి వెళ్ళాడు. అందరూ మౌనంగా కూర్చొని ఉన్నారు. ఒక ఎత్తైన ఆసనం మీద గడ్డము మీసాలు పెట్టుకుని సాధువులా కనపడే ఆయన కూర్చొని ఉన్నాడు. మంచిగా ఉండమని ఆయన ప్రజలకు ఉపదేశం చేస్తున్నాడు. ఆపదలున్న వారిని తన దగ్గరకు రమ్మని, ప్రజల ప్రజల కష్టాలు తొలగించడానికే తాను ఈ అవతారం ఎత్తానని చెప్తున్నాడు. మధ్య మధ్య ఆయన గాలిలో మంచి విభూతి సృష్టించి మనుషుల మీద విసురుతున్నాడు. గాలిలో తేలే కొద్ది క్షణాల పాటు ఉన్న ఉంటున్నాడు. ఆయన ఇలా రకరకాల మహిమలు ప్రదర్శిస్తుంటే భక్తులందరూ హే పరమాత్మ అంటూ హాహాకారాలు చేస్తున్నారు. చంద్రుడికి ఇదంతా వింతగా కనపడింది. ఆ సాధువు ప్రదర్శించిన విద్యలన్నీ తనకు వచ్చును. కానీ తన మా తాను మామూలు గారడీ వాడేగానే ఉండిపోయాను. ఈ సాధువు దేవుడైపోయాడు. ఈ రహస్యమేమిటో తెలుసుకోవాలని చంద్రుడు ఆ రోజుల్లో వేచి ఉండి అర్ధరాత్రి సమయంలో ఆ సాధువుని ఏకాంతంగా కలుసుకున్నాడు. ఎవరు నువ్వు అన్నాడు సాధువు చంద్రుడిని చూసి.
నేనొక ఇంద్రజాలికుణ్ణి. మీ ప్రదర్శనలు చూశాను. వాటిని ప్రజలు మహిమలుగా కొనియాడుతున్నారు. అవే ప్రదర్శనలు నేను చేస్తుంటే తిండికి డబ్బులు దొరకటం కూడా కష్టంగా ఉన్నది. ప్రజలు మమ్మల్ని దేవుడంటారు దేవుడంటున్నారు. ఈ రహస్యం తెలుసుకుందామని వచ్చాను అన్నాడు చంద్రుడు. అతను ఈ రోజు తన అనుభవం కూడా సాధువుకు చెప్పాడు. ఇందులో రహస్యమేమీ లేదు. నేను దేవుడి అవతారాన్ని. నాకు సహజంగా ఉన్న శక్తులను నువ్వు కష్టపడి విద్యగా నేర్చుకున్నావు. నీకు పరికరాలు అవసరం, నాకు అవసరం లేదు అన్నాడు సాధువు. అలాగా, అయితే నేను నా వేలు తెగ కోసుకుంటాను. దాన్ని మీరు మళ్ళీ అతికించగలరా అని చంద్రుణ్ణి అడిగాడు. అలాగే అన్నాడు సన్నాసి. చంద్రుడు తన వేలును చిన్న బాక్సులో కో చిన్న బాకుతో కోసుకున్నాడు. రక్తం ఎర్రగా ప్రవహించింది. సాధువు తెగిన వేలును యథాస్థానంలో ఉంచి ఏదో మంత్రం చదివాడు. రక్తం మాయమై వేలు మామూలుగా అతికింది. అసంభవం, ఈ విద్య మా కుటుంబం వాళ్లకు తప్ప ఇంకెవరికీ తెలియదు అని చంద్రుడు గొనిగాడు. సాధువు ఉలిక్కిపడి, నీ పేరు చంద్రుడు కాదా చంద్రుడు కదూ అన్నాడు. అవును, మీకెలా తెలుసు అన్నాడు చంద్రుడు. నేను నీ అన్నను రాముణ్ణి అన్నాడు సాధువు చంద్రుడికేసి ఆప్యాయంగా చూస్తూ. చంద్రుడు తెల్లబోయాడు. అతని అతని నోట మాట రాలేదు. సాధువు చంద్రుడితో మళ్ళీ ఇలా అన్నాడు. నీ ప్రశ్నకు ఇప్పుడు సరియైన సమాధానం చెప్తాను. ఈ ప్రపంచంలో అంతా మాయ. నువ్వు ఒక చిన్న పిల్లవాడికి ఇంద్రజాలంతో ఆకలి జ్ఞాపకం రాకుండా చేశావు. ఆ చిన్న పిల్లవాడు నీలో దేవుణ్ణి చూస్తాడు. అయితే పెద్దవాళ్ళ విషయంలో అలా కాదు. నేను దేవుణ్ణి చెప్పి దేవుణ్ణని చెప్పి ఇంద్రజాలం చేసి దేవుడినయ్యాను. నువ్వు గారడీవాడినని చెప్పి ఇంద్రజాలం చేస్తే గారడీవాడుగానే ఉండిపోయావు. ప్రజలు నీ ఇంద్రజాలము నా ఇంద్రజాలము కూడా చూస్తున్నారు. కానీ వాళ్ళకు అనుమానం రాదు. ప్రపంచంలో హాయిగా బ్రతకాలంటే విద్య ఉంటే చాలదు. మాటలు చెప్పి మోసం చేయడం నేర్చినప్పుడే నీ విద్య రాణిస్తుంది. అదే నేను చేసినది. దేవుణ్ణి అబద్ధమాడటం నా బ్రతుకు తెరువు. ప్రజలు మూర్ఖులుగా ఉన్నంతకాలము నాకు ఏ లోటు లేదు. నీ సందేహం తీరింది కదా, ఇక వెళ్ళిరా. చంద్రుడు వెళ్ళిపోయాడు. ఆ తరువాత అతను ఏమయ్యాడో ఎవరికీ తెలియదు. కానీ విదర్భ దేశంలో తూర్పు పక్క ఒక మారుమూల గ్రామంలో దేవుడు అవతరించాడని, ఆయనకి ఎన్నో మహిమలు ప్రదర్శిస్తున్నాడని ప్రజలు తండోపతండాలుగా చూడడానికి వెళ్ళడం ఆరంభించారు. ఈ కథ నచ్చింటే please like and subscribe this video guys.